చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ. కన్న బిడ్డలపైన ప్రేమెల్ల చూపేవు, చిన్న చూపు లేదు ఎవ్వని పైన నీకు. అన్ని దిక్కుల వైపు సాగేవు నీవమ్మ, నీ రూపమేనంత నిండేను మాయమ్మ. చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ. పారేటి ఏరులోన పూసేటి పూలలోన కనిపించును యమ్మ అందాల నీ రూపం. ఆ చిమ్మ చీకట్లో మా ఇంటి వాకిట్లో నీ ప్రేమ రూపమే దీపమై వెలిగెనమ్మ. చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ. రేయంత వెన్నెలాయే రోజంత పండగాయే, నీ రాకతోనే మాకు ఇల్లంత సందడాయే. నీ రూపు చూడగానే మనసంతా పొంగిపోయే, నీ మాట వింటుంటే ఏ మాట రాకపోయే. నీ ప్రేమ పాదాలు తాకేరు ఎవరైనా, నీ ప్రేమ ఒడిలోన ఆడేరు దేవుళ్ళైనా. నీ తలపు లేకున్నా ఉండలేదు లోకమైనా, నీ పిలుపు రాకున్నా రాలేరు ఎవరైనా. చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కంగా రావమ్మ మమ్మేలుకోవమ్మ, చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ. నిన్నెంచ కవులంత రాసేరు కావ్యమైన, నీ నామగానంతో చేశారు నాట్యమైన, మా పూజలందుకొన మా తల్లి రావమ్మ, మా కోర్కె తీర్చంగా అనసూయ రావమ్మ. చక్కని తల్లివమ్మ అనసూయ మాయమ్మ, చక్కంగా రావమ్మ మమ్మెలుకోవమ్మ.